మెలకువలు. అడ్డదిడ్డంగా చెట్లు తుప్పలు పెరిగి ఉన్న తన స్థలంలో ఒక జమీందారు తన భార్య కోరిక మేరకు ఒక తోటను పెంచాలనుకున్నాడు. పూల మొక్కలు నాటాలంటే ముందుగా ఆ చెట్లన్నింటినీ నరికి చదును చేయాలి కదూ. అందుకోసం రాముడు, భీముడు అనే ఇద్దరు పనివాళ్లను పెట్టాడు. భీముడు పేరుకు తగ్గట్టుగా బలంగా లావుగా ఉంటే రాముడేమో సన్నగా బక్కపల్చగా ఉంటాడు. ఇద్దరూ చెట్లు నరకడం మొదలుపెట్టారు. మొదటి రోజు ఇద్దరూ సమానంగా నరికారు. రెండవ రోజు భీముడు కన్నా రాముడే ఎక్కువ చెట్లు నరికాడు. మూడవ రోజు, నాలుగవ రోజు కూడా అంతే. రాముడి కన్నా ఎక్కువ పని చేయాలనుకున్న పంతంతో భీముడు విశ్రాంతి కూడా తీసుకోకుండా మరింతగా కష్టపడ్డాడు. కానీ అదేమి చిత్రమో, రాముడు మధ్య మధ్యలో విశ్రాంతి తీసుకుంటూ ఆడుతూ పాడుతూ పనిచేసినా అతనే ఎక్కువ చెట్లు నరికాడు. దాంతో భీముడికి తన శక్తి సామర్థ్యాల మీద అనుమానం వచ్చింది. అదే విషయం రాముడిని అడిగాడు. రాముడు నవ్వేస్తూ, అన్నా, నువ్వు చెట్లు నరకడం పైనే దృష్టి పెట్టావు. కానీ విశ్రాంతి తీసుకోవడం, నీ గొడ్డలికి పదును పెట్టడం మర్చిపోయావు. దాంతో ఎక్కువ పని చేయలేకపోయావు. నేనేమో అప్పుడప్పుడు విశ్రాంతి తీసుకున్నాను కాబట్టి అలసట లేకుండా పనిచేశాను. పైగా ఆ సమయం గొడ్డలికి పదును పెట్టుకునేవాడిని కాబట్టి నా పని మరింత సులువైంది అని జవాబిచ్చాడు తమ్ముడు. దాంతో భీముడికి తన తప్పు తెలిసి వచ్చింది. ఇందులో నీతి ఏంటంటే, కష్టపడి పని చేయడమే ముఖ్యం కాదు, ఓ ప్రణాళిక ప్రకారం పని చేయడం కూడా అవసరం. అప్పుడే పని మరింత తేలికవుతుంది.